హైదరాబాద్ నగరంలో హోటల్ సెంట్రల్ కోర్టులో బీసీ జర్నలిస్ట్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఓబీసీ సెల్ జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ బీసీలు విద్యాపరంగా, రాజకీయపరంగా వెనుకబడి ఉన్నారన్నారు. బీసీలంతా ఏకమై రాజ్యాధికారం కోసం మరో ఉద్యమాన్ని చేపట్టాలన్నారు. బీసీలకు విద్యాలయాల్లో రిజర్వేషన్ల కోసం రాజ్యాధికారం చేపట్టేందుకు జర్నలిస్టులు కృషి చేయాలని పిలుపునిచ్చారు ఆయన.
ఎన్నికల ఒత్తిడిలో కూడా ఈ విలువైన సమావేశాన్ని వెచ్చించి ఆ కళానికి ఉన్నటువంటి విలువ, బలము క్రమేణా మనము చాలా విషయాలు చెప్పారు. క్షేత్రస్థాయిలో జర్నలిస్ట్గా మీరు చేసేటువంటి వృత్తి ధర్మానికి అనుగుణంగా వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చే ఎంత శ్రమ పడినప్పటికీ కూడా వెలుగు చూడకపోవడం అనేది కూడా మేనేజ్మెంట్స్ కానివ్వండి, ఎడిటోరియల్స్ కానివ్వండి, లేదా చీఫ్ ఎడిటర్స్ కానివ్వండి, బ్యూరో ఇన్ఛార్జీలు కానివ్వండి, మరి ఆ స్థాయికి ఎదిగే దాంట్లో బీసీల యొక్క వాటా పాత్ర ఎంత అనేది ఒక ప్రశ్న. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి ఒక మూల స్తంభం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా మరి ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నప్పటికీ ఎంతవరకు సమాజాన్ని ప్రభావితం చేస్తున్నది, ఏ రకంగా మరి వృత్తి ద్వారా మనము న్యాయం చేయగలుగుతున్నాం అనేది కూడా ఒక ప్రశ్న. కాబట్టి చాలా పత్రికల్లో లేదా ఎలక్ట్రానిక్ మీడియాలో మేనేజ్మెంట్ యొక్క వ్యూస్ అవి న్యూస్గా మారుతున్నాయి. ప్రజల గొంతుక, ప్రజల భావాలు, ప్రజల ఆలోచనలు చాలా వరకు కూడా ప్రతిబింబించకపోవడం. అందులో చాలా పత్రికలు కూడా ఈ రోజుల్లో మనం చూస్తాం రాజకీయపరమైనటువంటి పత్రికలుగానే ఇవాళ కొనసాగుతుంది.
బీసీల కోసం ఎలాంటి పని చేసినా దాన్ని రాయట్లేదు. ఎందుకంటే రాసే స్థానాల్లో మనం లేము కాబట్టి, చెప్పే స్థానాల్లో మనం లేము కాబట్టి. కానీ ఎక్కువగా చూసేది అందరూ టీవీ, నేను కూడా టీవీ ఛానల్ పెట్టుకునేది తక్కువ, కానీ యూట్యూబ్ రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసేది ఎక్కువ. So social media, digital papers run చేసే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు నాకు తెలుసు. సో మనమందరం మన వాదాన్ని, బీసీ వాదాన్ని, బీసీల కోసం ఎవరేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అది చిన్న న్యూసా పెద్ద న్యూసా అని అనుకోకుండా దాన్ని మన మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, మన మన డిజిటల్ పేపర్స్లో, మన మన యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కువ శాతంగా పబ్లిసైజ్ చేసి బీసీలుగా ఒక్కటి అవ్వగలుగుతాము, అవుతున్నాము, అవ్వాము అన్న ఒక మెసేజ్ మనం ఇవ్వగలిగితే డెఫినెట్లీ యూనిటీ is possible. ఇందాక మాట్లాడుతూ సెన్సెస్ ఒక ప్రభంజన్ గారు ఇంకొక విషయం చెప్పారు.
ఓటింగ్లో ఇంతకుముందు మెన్ ఉమెన్ మాత్రమే ఉండేది కదా. థర్డ్ జెండర్ని యాడ్ చేయగలిగారు. ఎలాగ చేయగలిగారు? అదొక రెవల్యూషన్ లాగా తీసుకొచ్చారు. దానికి సపోర్ట్ చేసింది మీడియా. అలాంటి మీడియా సపోర్ట్ బీసీలకు కూడా అవసరం. ఎస్పెషలీ బీసీ మీడియా మిత్రులు బీసీలకి అవసరం.
అప్పటి వరకు ఆధిపత్యం చెలాయించిన వాళ్ళు రాజకీయ పార్టీలలో చొరబడ్డారు. చొరబడి ఆ పార్టీలకు నాయకత్వం వహిస్తున్నారు. నాయకత్వం వహించడం ద్వారా బీఫామ్ ఇచ్చే, టికెట్ ఇచ్చేటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది. తెలంగాణ ఉద్యమం కూడా అదే. తెలంగాణ ఉద్యమంలో అదే జరిగింది. తెలంగాణ ఉద్యమంలో బీసీల నాయకత్వంలో రాజకీయ పార్టీ లేదు. ఆనంద గారు పార్టీ పెట్టినా, ఒక పద్మశాలి బిడ్డ పార్టీ పెట్టినా, ఆ తర్వాత అందరు కలిసి ఆయన బ్రెయిన్ వాష్ చేసి టీఆర్ఎస్లో విలీనం చేయించారు. ఎందుకు? భారతదేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఎన్డీఏ, యూపీఏ రూపంలో అనేక పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి. తెలంగాణ కోసం కూడా 4-5 పార్టీలు ఉంటే, 10 పార్టీలు ఉంటే అందరు కలిసి ఫ్రంట్ కట్టి అధికారంలోకి రావచ్చు కదా. కానీ అగ్రకులకు ఒక దూరదృష్టి ఉంటుంది. అందరూ నా కిందనే పనిచేయాలి, నేనే రాజునవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో తనకు ఎదురు లేకుండా ఉండాలి అని అంటే తిట్టుకుంటున్నాం దేనికోసమైనా కూడా తెలంగాణ వాదాన్ని గెలిపించుకోవాలి అని కేసీఆర్ తిట్టుకుంటా కూడా ఓటేసి తెలంగాణ వాదాన్ని గెలిపించారు.